ఖమ్మం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కల్వరి మార్గం పాల్పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ఖమ్మం పట్నంలో ప్రతీ నెల మరి రెండవ మంగళవారం జరుగుతుంది మరి రెండవ మంగళవారం అనగా జూన్ నెల పదకొండవ తారీఖున మరి కొత్త బస్ స్టాండ్కి సమీపాన ఉన్న కృష్ణా ఫంక్షన్ హాల్ నందు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది ప్రతీ నెల జరిగే ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో వేలాది మంది ప్రజలు పాల్గొని మరి అనే అనేక మంది అద్భుతాలు పొందుకుంటున్నారు రోగులు స్వస్థపరచబడుతున్నారు బంధకల్లో ఉన్నవారు విడుదల పొందుకుంటున్నారు గర్భఫలం లేని ప్రజలు మరి గర్భఫలాలు పొందుకుంటున్నారు మరి అనేక మంది దేవుని యొక్క వాక్యము ద్వారా వారి జీవితాలను మార్చుకుంటున్నారు పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ఆశతో వచ్చిన వారు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటున్నారు పరిశుద్ధాత్మ దేవుడు మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలు కదులుతూ బలమైన కార్యాలు జరిగిస్తున్నారు ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగించిన పరిశుద్ధాత్మ కార్యాలు మరి ఈ మధ్య ఈ యొక్క భూమి మీద పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో జరిగిస్తున్నారు కనుక మరి మీరందరూ కూడా కుటుంబాలు సమేతంగా ఈ ఆరాధనలో పాల్గొనండి దైవ దీవెనలు పొందండి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక గుంటూరు గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త పృథ్వీ మినిస్ట్రీస్ సారధ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది జూన్ పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం లోదరన్ ప్రేయర్ హాల్ మూడు బొమ్మల సెంటర్ కన్నవారి తోట గుంటూరు ఈ ఆరాధనలో వేలాది మందిగా తరలిరండి దేవుని కార్యాలు పొందుకోండి శాంతి సమాధానం లేక బాధపడుతున్నావా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావా గర్భఫలము లేక అనేక మంది చేత నిందించబడుతున్నావా అప్పుల సమస్యలో కూరుకుపోయి ఏం చేయాలో అర్థం కాక గజిబిజైపోతున్నావా రండి పాల్గొనండి ఇసయ్య చేసే అద్భుతాలు మీరు పొందుకోండి విశాఖపట్నం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త కల్వరి మార్గం పాల్పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన వైజాగ్ పట్నంలో మరి పరిశుద్ధాత్మ దేవుడి చేత నిర్వహించబడుతుంది రే దేవుని బిడ్డారా ప్రతీ నెల నాలుగవ మంగళవారం అనగా ఈ జూన్ మాసంలో ఇరవై ఐదో తారీఖున మరి వైజాగ్ పట్నంలో ఉన్న సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం నందు మరి పద్ మరి ఇరవై ఐదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో ఇప్పటి వరకు వేలాది మందిగా ప్రజలు పాల్గొని అనేక మంది దీవించబడుతున్నారు ఆశీర్వదించబడుతున్నారు రోగులు స్వస్థపరచబడుతున్నారు బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలుగుతుంది అనేక మంది గర్భఫలం లేని బిడలు గర్భఫలం పొందుకుంటున్నారు దేవాది దేవుడు అందించే వాక్యము ద్వారా అనేక మంది జీవితాలు మార్చుకుంటున్నారు పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకించబడుతున్నారు అనేక మంది రేపు దేవుని బిడ్డారా రోగులుగా ఉన్నారా బలహీనులుగా ఉన్నారా బంధకాల్లో ఉన్నారా అలాగే ఆర్థిక పోరాటాల్లో ఉన్నారా మరి అనేక సమస్యలతో అల్లాడిపోతున్నారా మరి జీవిత గమ్యం ఏమిటో ఎరుగక మరి కృంగిపోతున్నారా అయితే విశాఖపట్నం నందు జరిగే పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మరి జూన్ ఇరవై ఐదో తారీఖున జరగబోతున్న ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొనండి దైవ ధీవులు పొందండి దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక ఆమె ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ప్రే దేవుని పిల్లలారా ఎలా ఉన్నారు ఈ దేవుని పిల్లలారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా మన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి గడిచిన సంవత్సర కాలమంతా ఆయన కృపగలిగిన రెక్కల్లో మనకు భద్రతనిచ్చి మనల్ని కాపాడుతూ సంరక్షిస్తూ వచ్చి ఉన్నారు కదండి ఎన్నో ఉపద్రవాలు ఎన్నో భయంకరమైన తెగుళ్ళు మన దేశంను ప్రపంచాన్ని మరి ఎంతగానో బాధపరిచినప్పుడు ఎంతోమంది మరి ఆ వైరస్ బారిన పడి లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు కదండి కానీ ఈరోజు నువ్వు నేను మనం సజీవులంగా ఉన్నామంటే మరి ఈ యొక్క నూతన సంవత్సరాన్ని మనం చూడగలుగుతున్నామంటే కేవలం ఏసై కృపే కదా ఆయన కృపే లేకపోతే మన జీవితాలు ఏమైపోయావు కదండి కేవలం ఆయన ఉచితమైన కృప ఈరోజున మరి మనందరినీ సజీవులుగా ఉంచింది మరి మన ఆయుష్ పొడిగించబడి మరొక నూతన సంవత్సరాన్ని మనం చూడగలుగుతున్నాం దేవుని బిడ్డ రెండు వేల ఇరవై ఒకటి దాటుకొని రెండు వేల ఇరవై రెండులోనికి మనం ప్రవేశించామంటే కేవలం ఎస్ఐ కృపే కదా అండి నిజంగా ఆ కృపోన్నతుడైన దేవునికి మనం అందరం కూడా థ్యాంక్స్ చెప్పవలసిన వారమైనా ఎంత ఎన్ని స్థుతులు చెల్లించినా ఆయన రుణం మనం తీర్చుకోలేమండి ఎందుకంటే ఆయనకు మన పట్ల ఉన్న ప్రేమ శ్రద్ధ ఎంతో గొప్పది గొప్పదినాన దేవుని బిడ్డ మరి మన యొక్క జీవితాల్లో మన దేవుడు ప్రేమించి మనల్ని ప్రేమించి మరి గత సంవత్సర కాలంలో ఎన్నెన్నో వాగ్దానాల ద్వారా మనల్ని బలపరుస్తూ వచ్చారు కదండి మరి ఈ దినము కూడా దేవుడు ఈ నూతన సంవత్సరంలో చక్కటి వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ మనల్ని బలపరచాలని ఆశిస్తున్నారు మరి ఈరోజు ఏం వాగ్దానం ప్రభు మనకిచ్చారో ఆ వాగ్దానాన్ని మనం చూద్దామండి ఫిబ్రియల్కు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచ్చిన అని చదువుకుందామండి నిశ్చయముగా నేను నిన్ను ఆ శీర్వదింతును ప్రైజ్ అలార్డ్ అలెలుయ ఎంత గొప్ప శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకి ఇస్తున్నారండి ఆయన అంటున్నారు నిశ్చయముగా నిన్ను నేను ఆశీర్వదింతునని ప్రభు అంటున్నారు ఈ వాగ్దానం మరి అబ్రహాముకు దేవుడు ఆ దినాల్లో ఇచ్చి ఉన్నారు అబ్రహాముకు మరి అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము తన ఇంటిని తన స్వజన్లను విడిచిపెట్టి మరి దేవుడు చూపించే ఆ యొక్క స్థలానికి మరి అబ్రహాము వచ్చినప్పుడు అబ్రహాముతో దేవుడు అన్నారు మరి అబ్రహమా నేను నిత్యముగా నిన్ను నేను ఆశీర్వదించునని దేవుడు వాగ్దానం ఇచ్చారండి మరి ఆ వాగ్దానం ఇవ్వటం మాత్రమే కాదు కానీ అబ్రహమ్మను ఎంతగానో దేవుడు ఆశీర్వదించాడు రే దేవుని పిల్లలారా మరి మన దేవుడు ఎంతో గొప్ప దేవుడు మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు మరి ఎన్ని సంవత్సరాలుగా మరి ఎటువంటి ఆశీర్వాదం లేక బాధపడుతున్నారా వృంగిపోయి ఉన్నారా నిజంగా అండి చాలామంది ఆశీర్వాదం కొరకు మరి ఆశీర్వాదం పొందుకోవడానికి కొరకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ప్రే దేవుని పిల్లలారా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకోలేం కానీ దేవుని యొక్క ఆశీర్వాదం మనకు రావాలి అని అంటే మనం దేవుడు చెప్పినట్లు మనం నడుచుకోవాలి దేవుని యొక్క పిలుపు పిలుపు విని మరి దేవుడు చెప్పినట్లు మనం చేసినట్లయితే దేవుడు విడిచిపెట్టమన్న వాటిని విడిచిపెట్టి ఆయన చిత్తంలో మనం నడిచినట్లయితే మన దేవుడు మన మనతో ఆయన ఈరోజు వాగ్దానం ఇస్తున్నారు ఈ యొక్క నూతన సంవత్సరంలో దేవుని బిడ్డ ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారు ఆయన ఏమంటున్నారంటే నిశ్చయముగా నిన్ను నేను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు ఆయన మాటలు ఎంత నిశ్చయిత ఉంటుంది కదండీ మరి మనుషుల మాట వంటివి కానే కాదు ఆయన మాటలు ఆయన నిశ్చయముగా అని ప్రభు సెలవిస్తున్నారు నీ దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు ఇప్పటి వరకు ఆశీర్వాదం లేదని బాధపడుతున్నావా కృంగిపోయి ఉన్నావా ఏంటయ్యా నా జీవితం మనం అనుకుంటున్నావా దేవుని పిల్లలారా ఈరోజు ప్రభు అందుకునే నూతన సంవత్సరంలో నీతో నీతో మొట్టమొదటిగా ఆయన మాట నిశ్చయముగా నేను నేను ఆశీర్వదిస్తానని దేవుని పిల్లలారా మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు నాన్న వ్యక్తిగతంగా కుటుంబ పరంగా వ్యాపారాల్లో అలాగే ఉద్యోగాల్లో అలాగే ప్రతి విషయంలో సేవా పరంగా ఆత్మీయ పరంగా అన్ని రకాల దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు ఏహోవా ఆశీర్వాదము మరి ఎంతో గొప్పది అది ఐశ్వర్యంలోనికి మనల్ని నడిపిస్తుంది కదా మరి దేవుని పిల్లలారా అంత మాత్రమే కాదు దేవుని యొక్క ఆశీర్వాదం మరి కొన్ని రోజుల నుండి వెళ్ళిపోయేది కాదు కానీ దేవుని యొక్క ఆశీర్వాదం స్థిరంగా మన పైన ఉండేది మరి అటువంటి నిండైన ఆశీర్వాదం దేవుడు మరి మనకి ఇస్తానని వాగ్దానం ఇస్తున్నారు ఎన్ని రోజులు మరి ఇన్ని సంవత్సరాలు గడిచిన సంవత్సర కాలంలో ఎటువంటి ఆశీర్వాదం లేక వేదనతో కృంగిపోయి నలిగిపోతూ బాధల్లో వేదనలో కృంగుదల్లో అప్పుల్లో అనారోగ్యంలో మరి అవమానాల మధ్యలో నలిగిపోతూ ఉన్న నీతో ప్రభు మాట్లాడుతున్న మాట రే బిడ్డా నేను నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు ఆయన మాట ఇస్తే నెరవేర్చే దేవుడు కదా మరి ఈ సంవత్సర కాలంలో దేవాది దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించబోతున్నాడు ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా మీరు నమ్మితే ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి దేవాది దేవుడు మరి ఈ వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేర్చును గాక ప్రార్థన చేసుకుందామా అండి మహాగణుడా పరిశుద్ధుడా కృపామాయుడ నీ నాలుగు స్తోత్రాలయ్యా నీ గొప్ప నామమునకు కోటాన్ను కోట్ల స్తోత్రాలు అర్పిస్తున్నాం తండ్రి మమ్మల్ని ప్రేమించి నాయన అయ్యా గడిచిన సంవత్సర కాలము నుండి ప్రభ మమ్మల్ని గడిచిన సంవత్సర కాలమంతా మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడి ప్రభ మా ఆయుష్ను పొడికించి మా జీవితాల్లో మరొక నూతన సంవత్సరాన్ని చూసే మహాకృపను భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకు ఎంతమందికో ఎంతమందికోలేని గొప్ప భాగ్యం ప్రభా మీరు మాకు ఇచ్చినందుకు నీకే వంద నాలుగు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా నైనా ఈ నూతనమైన సంవత్సరంలో మొదటి దినమున మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు పొందనాలి నిశ్చయముగా నిన్ను నేను ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా ఎంతమంది ప్రభా అయ్యా ఈ యొక్క ఈ యొక్క వాగ్దానాన్ని వారి యొక్క జీవితంలో రిసీవ్ చేసుకున్నారు ప్రభా అయా ఇదిగో ఈ వాగ్దానము ప్రతి వారి జీవితంలో తండ్రి తండ్రినికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా అయా ఇదిగో తండ్రి వ్యక్తిగతంగా కుటుంబ పరంగా అలాగే తండ్రి నైనా శారీరకంగా ఆత్మీయంగా ప్రభా అలాగే తండ్రి నాయన సేవాపరంగా ప్రభా అన్ని రకాల బ్లెస్సింగ్స్ ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన అయ్యా కుటుంబాల్లో ఇంకా వేదన బాధ కన్నీరు దుఃఖం ఇవేమీ ఉండడానికి వీళ్ళదయ్యా అనారోగ్య సమస్యలు ఏసుక్రీస్తు నామములు తొలగిపోవును గాక తండ్రినికే స్తోత్రాలయ్యా అలాగే తండ్రి ప్రభా నాయన నా దేవానికి స్తోత్రాలు నాయనా అయ్యా ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అలాగే నా తండ్రి బిడ్డల యొక్క కుటుంబాల్లో నాయన ఎల్ల వెళ్ళాలని బ్లెస్సింగ్స్ ఉండరుగాక తండ్రినికే స్తోత్రాలు నాయన అలాగే నా తండ్రి ప్రభా ఈరోజు మ్యారేజ్ డేస్ బార్డేస్ చేసుకుంటున్నా అయ్యా ప్రతి ఒక్కరికి నాయనా అయా నూతన సంవత్సరంలో అయా నూతనమైన కార్యాలు వారి జీవితంలో జరుగును గాక ఈ సంవత్సర కాలం కృపాక్షేమములతో వారు నడపమని ప్రార్థిస్తున్నాం అంత మాత్రమే కాదయ్యా అయా మమ్ములను అయ్యా ఇది మా కుటుంబాలను అయ్యా వాగ్దానం చూస్తున్నప్పుడు ఇలా కుటుంబాలను అయ్యా మీరు నయని సంవత్సర కాలం అంతా నీ కృపలో భద్రపరచమని ప్రార్థిస్తున్నాం అయ్యా నా తన్నికే కే స్తోత్రాలు మా దేశాన్ని దీవించునయ్యా మా దేశాన్ని కూడా స్వస్థపరచుమని ప్రార్థిస్తున్నాం తె అయ్యా ఈ సంవత్సరం ఆది నుండి అంతం వరకు ప్రభు నికృపాలతో మమ్మల్ని నడిపించి మా పొందుకున్నామని ఏసుక్రీస్తు నాము పేరట ప్రార్థన చేస్తున్నాము తండ్రి ఆమె ప్రాణము నిన్ను చేరయ్యా